తిరువూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి అయిన నేను సేవల దేవదత్ మీ అందరికీ నమస్కారాలతో ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ అలానే మీడియా సహోదరులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతిన మీ కుటుంబాల్లో సిరి సంపదలు విరజల్లాలనేసి, భోగభాగ్యాలతో మీ కుటుంబాలన్నీ కూడా ముందుకు వెళ్ళాలనేసి కోరుకుంటూ ఈ విధమైన ప్రెస్ మీటు మొదటిగా నేను కేంద్ర పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తున్నాను. దీనికి కారణం జనవరి 3వ తారీఖున తిరువూరు నియోజకవర్గంలో తిరువూరు నియోజకవర్గ కార్యాలయంలో chandrababu naidu గారి రా కదలిరా బహిరంగ సభ సన్నాహక సమావేశంలో జరిగిన వాస్తవాలను రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కేంద్ర కార్యాలయంలో ప్రెస్ మీటు పెట్టాలనేసి నేను కోరుకున్న దాని మీద ఈ అవకాశం ఇచ్చినందుకు, వాస్తవంగా chandrababu naidu గారి పర్యటనను తిరువూరు నియోజకవర్గంలో గత 6 నెలలుగా కూడా ప్రయత్నిస్తున్న తరుణంలో తిరువూరు నియోజకవర్గ ప్రజల అదృష్టం కొద్దీ నూతన కార్యక్రమం ఏదైతే chandrababu naidu గారు రా కదలిరా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం, యువత కోసం, రైతుల కోసం, మహిళల కోసం ఇలా అన్ని రంగాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లాలన్న ఆలోచనతో ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా బహిరంగ సభ నిర్వహించాలనేసి జనవరి 7వ తారీఖున తేదీని ఖరారు చేయటం జరిగింది. దానిలో భాగంగా 3వ తారీఖున ఉమ్మడి కృష్ణా జిల్లా నాయకులందరూ, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న కృష్ణా జిల్లా అధ్యక్షులు, అలానే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుల వారితో, అలానే ఆ ప్రోగ్రాంకి ఎవరైతే పరిశీలకులుగా కేంద్ర కార్యాలయము నిర్ణయించిందో వారందరితో కూడా కలిసి మంచి సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకోవాలనేసి దానిలో భాగంగా విజయవాడ పార్లమెంటు ఎంపీ అయిన కేశినేని నాని గారిని కూడా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుల వారు నెట్టెం రఘురామ్ గారు ఆహ్వానించడం జరిగింది. వారు వస్తూనే అంటే ఈ కార్యక్రమాలకు, సన్నాహక కార్యక్రమాలకి సమావేశానికి వస్తున్నప్పుడు రావటంతోనే ఒక ఉద్దేశపూర్వకంగా వచ్చారు. ఈ కార్యక్రమం తిరువూరులో ఎలా అయినా జరగకూడదనేసి ఒక దురాలోచనతో రావటం జరిగింది. సమావేశానికి వచ్చేటప్పుడు భారీగా బహిరంగంగా ర్యాలీలు నిర్వహించడం ఏమిటి అంటే దీని వెనక వేరే ఉద్దేశం లేకపోతే మీరు కొంతమంది నాయకులతో వచ్చి సమావేశంలో ఆ సభను ఎలా విజయవంతం చేయాలో మాట్లాడాలి. కానీ దురదృష్టకరం ఏమిటంటే ఒక దురాలోచనతో, ముందస్తు ప్రణాళికతో ఈ ప్రోగ్రాంను ఎలా అయినా ఇబ్బంది పెట్టాలి, దళిత నియోజకవర్గంలో ఎలాంటి కార్యక్రమాలు జరగకూడదు అన్న ఒక దురాలోచనతో మనం వెనకెళ్ళి చూసుకుంటే అంతకుముందు నందిగామలో కూడా అక్కడ వైసీపీ శక్తులతో చేతులు కలిపి ఆ రోజు మనం చూసాం chandrababu naidu గారి మీద రాళ్లు వేయటం. అంటే దళిత నియోజకవర్గాల్లో ఎలాంటి కార్యక్రమాలు జరగకూడదన్న ఒక దుర్బుద్ధితో కేశినేని నాని ఆ రోజు నియోజకవర్గ ఆఫీసులో ప్రవేశించిన వెంటనే గౌరవంగా నేను వెళ్ళి వారిని ఆహ్వానించాను. ఆహ్వానించి 2 అడుగులు మా అయితే 10 అడుగులు హాల్లోకి వచ్చిన వెంటనే ముందుగా అనుకున్న ప్రణాళిక ప్రకారం ఫ్లెక్సీల్లో ప్రోటోకాలు లేదు అనేసి, ఉన్నా కానీ ప్రోటోకాల్ లేదు అనేసి తనను ఎవరైతే అభిమానిస్తున్నారో వారిని రెచ్చగొట్టి ఫ్లెక్సీ చింపేయటం. మీరు ఇప్పుడు చూసినట్లయితే జూమ్ చేసి ఇక్కడ క్లియర్గా కనపడుతుంది. ఇందులో ఎంపీ గారి ఫోటో ప్రోటోకాల్లో చాలా చక్కగా ఉన్నది. ఇంకో రకం చెప్పాలంటే రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి కన్నా, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి కన్నా చాలా పెద్ద బొమ్మేస్తే ఉద్దేశపూర్వకంగా దాంట్లో ప్రోటోకాల్ లేదనేసి ఆ ఫ్లెక్సీని చింపి దుర్భాషలాడుతూ నా మీద దౌర్జన్యానికి వచ్చి కుర్చీలు ఎరగొడుతూ బల్లలు ఎగరేస్తూ నిజంగా మీ సమక్షంలో మీరు చూస్తుండగానే ఒక పక్క జన సైనికులు ఉన్నారు, ఇంకొక పక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు. వారందరూ కూడా చూస్తుండగానే మీరు నిజంగా ఆ రోజు సృష్టించిన వీరంగం తెలుగుదేశం పార్టీకి మీరు చేసిన చర్యలు తెలుగుదేశం పార్టీకి తీరని మచ్చగా నిల్చున్నాయి. అంతేకాకుండా ఆ రోజు నేను మిమ్మల్ని రెండు చేతులు జోడించి వేడుకోవటం జరిగింది. సార్, మీరు పెద్దవారు, మీరు చెప్తే మన కార్యకర్తలు వింటారు. ఈరోజు ఒక ప్రణాళికతో ఒక మంచి కార్యక్రమం నిర్వహించుకోవాలనుకుంటున్నాం. chandrababu naidu గారు చాలా కాలం తర్వాత తిరువూరు నియోజకవర్గానికి వస్తున్నారు. ఆ సభను విజయవంతం చేసుకోవడానికి మనమందరం కూడా కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందంటే ఏం మాట్లాడారు మీరు ఆ రోజు? నువ్వు చేసుకున్నదే కదా, దానికి ప్రతిఫలం అనుభవించు. ఏం చేసుకున్నాం మేము అంటే ఇక్కడ నీ మాట వినలేదనా, లేదంటే పార్టీ నిర్ణయాలకు పార్టీ నియమాలకు కట్టుబడి ముందుకు వెళ్తున్నందుకు మీ మాట విననందుక? నిజంగా ఆ రోజు మనం వాస్తవాలు చూస్తే నా నియోజకవర్గ ఆఫీసులో సీసీ కెమెరాలు ఉన్నాయి. 2 రోజుల తర్వాత నేను దాన్ని చూశాను. 4 గంటల వీడియోస్ ఉన్నాయి. నిజంగా మీరు రెచ్చగొట్టిన విధానం, మీ స్థాయి ఏమిటి? ఎంపీ స్థాయి మీరేమంటారు? ఎరా రారా, ఎరా లాక్ రండి రా, అదేనా మీ స్థాయి? ఒక వీధి రౌడీలా మీరు ప్రవర్తించిన తీరు నిజంగా చాలా దారుణం. ఎందుకు చేశారు ఇవన్నీ? మీరు కదా నన్ను ప్రపోజ్ చేసింది chandrababu naidu గారి దగ్గర ఇన్ఛార్జిగా. ఆ తర్వాత ఎందుకు మారింది అంటే మీ మాట వినలేదనేసి ఒక గ్రామ రాజకీయాల్లో గ్రామ స్థాయి నాయకులను నిర్ణయించడంలో నేను మీ మాట వినలేదనేసి ఆ రోజు నుంచి కక్ష పెంచుకొని దళితుల మీద ఎందుకు ఇంత వివక్ష? దళితులు ఏం చేశారు మీకు? అంటే దళితులు మీ మీద అణిగిమణిగి ఉండాలా? మీ బెదిరింపులకు భయపెట్టే ధోరణి ఎందుకు అసలు దళితుల మీద?
దళితులందరూ కూడా మీ దగ్గర అణిగిమణిగి ఉండాలా? అంటే మీరు 2 సార్లు ఎంపీగా గెలిచినప్పుడు 7 నియోజకవర్గాల్లో ఉన్న దళితులు ఓట్లు వేస్తేనే కదా మీరు ఎంపీ అయింది. అలాంటిది మీరు దళిత నాయకుల్ని ఎందుకు కించపరుస్తూ అవహేళనగా మారుస్తున్నారు? ఎన్నిసార్లు మాట్లాడలేదు? ఆ రోజు మీరు ప్రోటోకాల్లో ఫోటో లేదు అనేసి మీరు అంత బీభత్సం సృష్టించారే. నా విషయంలో ఎన్నిసార్లు మీరు ప్రోటోకాల్ తప్పలేదు? తిరువూరు నియోజకవర్గానికి ఎన్నిసార్లు వచ్చారు మీరు? వచ్చిన 4 సార్లు కూడా నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన నన్ను మీరు ఏమైనా గౌరవించారా? ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు నన్ను ప్రక్కన పెట్టుకున్నారా? ప్యారలల్గా నీకెవరో ఒకళ్ళు అనుకూలంగా ఉన్నారనేసి వాళ్లను రెచ్చగొట్టి నియోజకవర్గంలో నన్ను అవహేళన చేసే విధంగా మీరు ప్రవర్తించిన తీరు నిజంగా మొదటిసారి ఎప్పుడైతే మీరు ఒక గ్రామ రాజకీయాల్లో జోక్యం చేసుకొని రాష్ట్ర పార్టీ నాకు స్పెసిఫిక్గా చెప్పింది ఆ గ్రామ రాజకీయాల్లో దేవదత్తును ఇన్వాల్వ్ అవ్వద్దు అనేసి, అయినా కానీ మీరు నా మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఏదైతే ఆశించారో అది చేయలేదనేసి ఏ రోజైతే నన్ను వ్యతిరేకించి అవహేళనకు గురి చేశారో ఆ రోజే మీ పతనం మొదలైంది. అప్పటి నుంచి అంతకుముందు జరిగిన సందర్భాలు కూడా మీరు మనసులో పెట్టుకొని వైసీపీ నాయకులతో సన్నిహితంగా ఉంటూ బయటికి ఏమీ తెలియనట్టుగా సంవత్సరంన్నరకు పైగా ఒక డ్రామా నడిపిన నువ్వు మొన్న నీ ఉద్దేశాన్ని తిరువూరు నియోజకవర్గంలో బయటపెట్టావు. ఎవరు అవమానించారు నిన్ను? నిన్ను తెలుగుదేశం పార్టీ అవమానించిందా? నీ చర్యలు తెలుగుదేశం పార్టీకి అవమానకరంగా ఉన్నాయా? నిజంగా చూస్తే chandrababu naidu గారు దళితులకు ఇస్తున్న గౌరవం, దళిత నాయకులు స్వతంత్రంగా ఉండటానికి chandrababu naidu గారు చేస్తున్న ప్రయత్నం నీలాంటి అహంకారి వ్యక్తుల వల్ల పార్టీ ప్రతిష్ట దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తూనే దళిత నాయకులందరూ కూడా చాలా సమన్వయంతో ఉన్నారు, చాలా సమాధానంతో ఉన్నారు. ఎందుకున్నారు? నువ్వు అన్నిసార్లు అవహేళన చేసినా, అన్నిసార్లు అవమానించినా కేవలం chandrababu naidu గారికి ఎలాంటి మచ్చ వస్తుందో, పార్టీ ప్రతిష్ట రాష్ట్రంలో తగ్గిపోతుందనేసి కేవలం పార్టీ నిర్ణయాలకు కట్టుబడి chandrababu naidu గారి కోసం మేమంతా కూడా సమాధానంతో ఉన్నాం, సమన్వయంతో ఉన్నాం. కానీ మీరు చేసిన చర్యలు నిజంగా ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నామంటే 4 సార్లు ప్రత్యక్షంగా తిరువూరు నియోజకవర్గంలో నాకు మీరు చేసిన అవహేళన, అదే రోజు వచ్చి నేను బయటికి వచ్చి ప్రెస్కు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటే, కానీ పార్టీకి తీవ్ర నష్టం జరుగుద్ది, chandrababu naidu గారికి మంచిగా ఉండదు అన్న ఆలోచనతో మేమంతా కూడా చాలా సమాధానంతో ఉన్నాం. కానీ ఈరోజు అది మీరు చేసిన చర్యలు శృతిమించి బయటకు వచ్చి ప్రెస్ ముందు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. దళితులు ఏం అన్యాయం చేశారు నీకు? ఏమన్నా తెలుగుదేశం పార్టీలో ఉన్న దళితులు నీకేమన్నా అన్యాయం చేశారా? అంటే వాళ్ళు రాజకీయంగా ఎదగకూడదా? రాజకీయంగా ఎదిగితే మీకేమవుతుంది? నిజంగా ఒక గౌరవ ఎంపీ స్థానంలో ఉన్న మీరు మీ సమక్షంలో మీ ప్రోద్బలంతో కొత్తగా వచ్చిన నేను, కొత్తగా వచ్చిన రాజకీయాల్లోకి కొత్తగా వచ్చిన నేను ఒక ఉన్నత చదువులు చదివి ఉన్నత డిగ్రీ పట్టాలు పొంది ఆర్ఈసి వరంగల్లో ఇంజనీరింగ్ విద్యాభ్యాసం చేసి భారతదేశంలో నంబర్ 1 ఉన్న institute Indian Institute of Sciences IISc బెంగళూరులో మాస్టర్స్ డిగ్రీ పొంది రక్షణ శాఖలో పనిచేసి 17 సంవత్సరాలుగా వివిధ దేశాల్లో ఉన్నత కంపెనీల్లో పనిచేసి ఏదో చెయ్యాలి అనేసి అవకాశం వస్తే దాన్ని తీసుకొని ముందుకు వెళ్తుంటే నేను అంటే ఇంత ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తులు రాకూడదా? రాజకీయాల్లో వీళ్ళు ఉండకూడదా? మేము మాట్లాడకూడదా? నేను కేవలం ఆ రోజు సన్నాహక సభలో 2 రోజులు డెవలప్మెంట్ చెప్తుంటేనే మీరు సహించలేకపోయారే, shut up and get out అన్నారే, ఎందుకు దళితుల మీద అంత చిన్న చూపు? అంటే మేము నిల్చొని మాట్లాడకూడదా? మీరు చెప్పిందే వినాలా? ఇవన్నీ మీరు ఉద్దేశపూర్వకంగా కేవలం తిరువూరు నియోజకవర్గంలో ఒక దళిత నాయకుడిని అడ్డు పెట్టుకొని 2 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని ఎలా వీడాలి, తెలుగుదేశం పార్టీ నుంచి బయటికి రావాలి, తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లి chandrababu naidu గారిని దుర్భాషలాడి బయటికి రావాలని 2 సంవత్సరాలుగా మీరు మీ మనసులో పేర్చుకున్న అహంకార ధోరణితో ఉన్న మీ ఆలోచనలు తిరువూరు నియోజకవర్గంలో బట్టబయలైనాయి. ఈరోజు మీరు చేసింది ఏంటి? మీరేం మాట్లాడతారు? నేను ఒక నిజాయితీపరుడైన నాయకుడు అంటారు. మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ తిరువూరు నియోజకవర్గంలో సభకు ముందు నేను బెజవాడకి కాపలాదారుని అన్నారు. బెజవాడకి కాపలాదారుడు అయితే ఎలా ఉండాలి? నీలా కాపలా కాసే వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి, లేదంటే వాళ్ళ నీ దగ్గరకు తెచ్చుకోవాలి. కానీ నువ్వేం చేసావు? వెళ్ళి దొంగల పార్టీలో జాయిన్ అయ్యావు. ఇది నేను అనటం కాదు, నువ్వు స్వయానా మీరే కొద్ది రోజుల ముందు ప్రెస్ మీట్లో చెప్పింది. ఏం చెప్పారు ఆ రోజు ప్రెస్ మీట్లో? ఏం చెప్పారు మీరు?
పచ్చి నెత్తురు తాగేటువంటి జగన్మోహన్ రెడ్డి మామూలు మనుషుల నెత్తురే కాదు, ఆర్థికంగా కూడా ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి. అనేక కేసుల్లో A1 ముద్దాయి మీ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మీరు ఆడుతున్నది జగన్ నాటకం. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కోసం chandrababu naidu మీదో లేదా తెలుగుదేశం పార్టీ మీదో మీరు.
పచ్చి నెత్తురు దాగే జగన్మోహన్ రెడ్డి అంటే ఈరోజు మీకు కనపట్లేదా జగన్మోహన్ రెడ్డి పచ్చి నెత్తురు తాగాడనేసి? అంటే మీ నిజాయితీ ఏమైంది? మీ కాపలాదారుతనం ఏమైంది? అంటే మీకు తెలుగుదేశం పార్టీలో అవకాశం ఉండకపోవచ్చని నిన్ను మిమ్మల్ని పత్రికాముఖంగా అడుగుతున్నాను. chandrababu naidu గారు ఏ రోజైనా ఏ సందర్భంలో అయినా మీకు టికెట్ ఇవ్వనన్నారా? మీకు ఎక్కడైనా అగౌరవపరిచారా? ఇవ్వరేమో అన్న అభద్రతా భావంలోకి వెళ్ళి నీ స్థానంలో ఇంకొకళ్ళు ఎవరో వస్తారనేసి అభద్రతా భావానికి గురయ్యి అవకాశవాదంతో, ఈరోజు అవకాశవాదంతో నువ్వు అక్కడ టికెట్ ఆశించి జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీలోకి వెళ్ళావు. ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీరనుకునే ముక్కుసూటితనం, మీరనుకునే నిజాయితీ రాష్ట్ర ప్రజలందరూ, మరి ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు, దళితులందరూ కూడా నీ ప్రవర్తనను నిశితంగా పరిశీలిస్తున్నారు. నీ అవకాశవాదాన్ని, నీకు ఇక్కడ ఎంపీ టికెట్ రావట్లేదు అని అభద్రతాభావంలోకి వెళ్ళిన నీవు వేరే పార్టీలోకి వెళ్ళి అక్కడ టికెట్ అడుక్కునే పరిస్థితి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నువ్వు వెళ్తున్నావు, ప్రశాంతంగా ఉన్న తిరువూరు నియోజకవర్గాలు వర్గాలు సృష్టించి అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కూడా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఈరోజు నువ్వు బయటికి వెళ్ళటం తిరువూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మీడియా ముఖంగా ఇవన్నీ చెప్పని మాటలు కానీ చెప్పాల్సిన అవసరం ఉంది. తిరువూరు నియోజకవర్గానికి పట్టిన దరిద్రం పోయిందనేసి ఈరోజు తిరువూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. మీరు అనుకుంటున్నారు మీతో పాటు చాలామంది కూడా తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలోకి వస్తారనేసి. ఈరోజు చూస్తున్నారా, తిరువూరు నియోజకవర్గంలో దళితులు ప్రెస్ మీట్ చేసి చెప్తున్నారు, పట్టణ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు, మండల నాయకులు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు, మేము తెలుగుదేశం పార్టీని వీడేది లేదు, కేశినేని నానితో మేమైతే ఆ దొంగల పార్టీలోకి నానితో పాటు వెళ్ళేది లేదు అనేసి. ఎక్కడున్నది మీ బలం? ఎక్కడున్నది మీ అభిమానగణం? పార్టీ జెండా ఉంటేనే అభిమానగణం మీతో ఉంటుంది. పార్టీ జెండా తీసేసి చూస్తే మీ విలువ ఏంటో కూడా మీకు ప్రత్యక్షంగా తెలుస్తుంది. ఇకపోతే తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్న స్వామిదాస్ ఏం అన్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ మీకు? 25 సంవత్సరాలుగా ఒక దళిత నాయకుడు అయిన మిమ్ములను ఆ నియోజకవర్గానికి 30 సంవత్సరాలుగా ప్రాతినిధ్యం వహించమని అధికారం ఇచ్చింది. 5 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చింది. 2 సార్లు గెలిచారు, 3 సార్లు ఓడిపోయారు. అంతకన్నా ప్రాధాన్యత ఏం ఇవ్వాలి ఒక దళిత నియోజకవర్గానికి? కష్టకాలంలో పార్టీ ఉంటే, పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉంటే, అవకాశవాదంతో నీకు అవకాశం రాలేదనేసి పార్టీని వదిలి వెళ్ళటం, పార్టీని వదిలి వెళ్తే వెళ్ళారు మీరు.
అది మీకున్న అవకాశాన్ని బట్టి. కానీ chandrababu naidu గారి మీద మాట్లాడటం, నన్ను అవమానపరిచారు, నన్ను అవహేళన చేశారు అంటే 5 సంవత్సరాలుగా 5 టర్ములుగా పోటీ చేసే అవకాశం ఇవ్వటము అవహేళన చేయటమా, అవమానించటమా? ఏం ఒక్కసారి పార్టీ వేరే ఆలోచన చేసి కొత్త వారికి అవకాశం ఇవ్వాలి. 4 టర్ములుగా తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవటం లేదు, కొత్త వారికి అవకాశం ఇస్తే మార్పు చేస్తే గెలిపించుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయనేసి ఒక కొత్త ఆలోచన తీసుకొస్తే chandrababu naidu గారి మాటను గౌరవించకుండా అంతకాలం మీకు మీ కుటుంబంలో సుధారాణి గారికి జిల్లా పరిషత్ చైర్మన్ పదవి ఇచ్చిన, 5 సార్లు పోటీ చేసేదానికి మీకు అవకాశం ఇచ్చిన వాటన్నిటిని విస్మరించి ఈరోజు తెలుగుదేశం పార్టీని నన్ను అవమానించారు, హేళన చేశారు అనేసి బయటికి వెళ్ళటం నిజంగా మీరే ఆలోచించుకోండి, అది వాస్తవమేనా? తిరువూరు నియోజకవర్గ ప్రజలు చూస్తున్నారు. రాబోయే కాలంలో తిరువూరు నియోజకవర్గ ప్రజలతో పాటు ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కేశినేని నాని ఏదో తనకేదో బలముంది, 60% తెలుగుదేశం పార్టీ తుడుచుకుపోతుంది అని ప్రగల్భాలు పలుకుతున్నారు. నిజంగా మీరు జాయిన్ అయ్యేటప్పుడు చూడండి, ఈరోజు పేపర్లో వచ్చినట్టుగా మీరు ఒంటరిగానే వెళ్తారు. మీతో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మీతో పాటు వైసీపీలో జాయిన్ అయ్యే ప్రసక్తే లేదు. తెలుగుదేశం పార్టీ అన్నగారు స్థాపించిన పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలంతో ఉన్న పార్టీ. మీలాంటి వ్యక్తులు వస్తారు పోతారు, కానీ తెలుగుదేశం పార్టీని ఏ మాత్రం కూడా మీరు కదల్చలేరు. మీకేదో బలముంది, మేమేదైనా చేస్తాము అనేసి ప్రగల్భాలు పలుకుతున్నారేమో. రేపు చూడండి, 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ విజయ దుందుబి మోగిస్తుంది. అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన నాయకులందరూ కూడా గెలిచి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. మీలాంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీని ఏమీ చేయలేరు. చరిత్ర వెనక వెళ్ళి చూసుకోండి, మీలాంటి వ్యక్తులు చాలామంది వచ్చారు. అహంకార భావంతో ఒక ఉద్దేశపూరితమైన నేనే అన్నిటికీ నేనే అని అహంకార భారంతో మాట్లాడిన వ్యక్తులందరూ కూడా కాలగర్భంలో రాజకీయ ప్రస్థానంలో మనుగడ లేకుండా పోయారు. మీకు కూడా అది జరగబోతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కేంద్ర పార్టీ కార్యాలయానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ముఖ్యంగా మీకు తిరువూరు స్వామిదాసు వరకు రిజైన్ చేసినట్లేదు.